Siricilla ఎమ్మెల్యే కెటిఆర్ ఇప్పటికైనా అర్థమైందా నీకు? పద్మశాలులు ఎంత గొప్పోళ్ళు, ఎంత బుద్ధిమంతులు అర్థమైందా కెటిఆర్? కెటిఆర్ ఒక మాట చెప్పన్నా, పద్మశాలులు నీ పాలిట దేవుళ్ళు, నీ పాలిట దేవుళ్ళు. రోజు పొద్దున లేవంగానే పద్మశాల కాళ్ళు కడిగి నెత్తి మీద పోసుకోవాలి, నువ్వు నెత్తి మీద పోసుకోవాలి నీ కృతజ్ఞత ఉంటే. జుబ్లీస్ ఎన్నికల ఫలితాలు ఏంటి? సడన్ కొడితే మరో 40-50 దాకా నీ బీఆర్ఎస్ పార్టీ ఉనికి లేకుండా అయిపోయింది. అక్కడ ఉండదు. మిగతా నేను బీఆర్ఎస్ పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడతలేను, కెటిఆర్ గురించి మాట్లాడినా. అక్కడ బీఆర్ఎస్ పార్టీకి ఓడిపోవడానికి కారణం ఏంటిది? కెటిఆర్ బలిపే, అహంకారమే, కృతజ్ఞత భావం లేకపోవడమే అక్కడ బీఆర్ఎస్ పార్టీ ఓడిపోయింది. అక్కడ కెటిఆర్ ఇట్లా ఎందుకు ముందుకు వచ్చినా అంటే, జుబ్లీస్లో సడన్ కొడితే 40-50 దాకా నీ బీఆర్ఎస్ పార్టీ ఉనికి లేకుండా పోతుంది అక్కడ. మరి siricilla కాడ నువ్వు నమ్మించి మోసం చేస్తూనే ఉన్నావు, అయినా సరే PADMASHALI దయదలిచి ఓటేస్తున్నారు. నువ్వు ఎట్లుండాలి పద్మశాల పట్ల? కృతజ్ఞత భావంతో ఉండాలి. పద్మశాల కాళ్ళు కొనికి నెత్తి మీద పోసుకోవాలి. కానీ నువ్వు ఎట్లుంటున్నావు? నువ్వు నమ్మించి మోసం చేస్తూనే ఉన్నావు, నమ్మించి మోసం చేస్తూనే ఉన్నావు. మొన్నటి ఎన్నికల సమయంలో ఏం చెప్పినావు? ఏం చెప్పినావు ఎన్నికల సమయంలో? ఏదో బడి కదా పిల్లగాళ్ళు బడి తప్పితే సారు కొడితే సార్ రేపటి నుంచి బడికి చక్కగా తాను ఏడిచినట్టు మొన్న ఎన్నికల సమయంలో ఏం చెప్పినావు? నంగనాచి మాటలు చెప్పినావు. వారం రెండు సార్లు తమ్ముని పొట్టెక్కాయి అంటే అత్తున్నావా? వారం రెండు సార్లు అత్తున్నావా? siricilla PADMASHALI సోదరులారా, ఒక PADMASHALI బిడ్డ వీడియో చూడండి. కెటిఆర్ వారం రెండు సార్లు అత్త అమ్ముని పొట్లు ఎక్కువ ఉండగానే టప్ప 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 ఓటెత్తిరి. siricilla కాలం ఎల్లకాలం అందుబాటులో ఉండే పద్మశాలిలో ఓటేయకపోతుంది, నంగనాచి మాటలు చెప్పి కెటిఆర్కి మాత్రం ఓటేస్తుంది. కెటిఆర్ ఇలా తింటుండు అంటే పద్మశాల దయతోనే బతుకుతున్నాడు. పద్మశాలు దయదలిస్తే బతికేటోడు కెటిఆర్. అలాంటి కెటిఆర్ PADMASHALI సమాజం పట్ల ఎట్లా ఉండాలి? కృతజ్ఞత భావంతో ఉండాలా వద్దా? కానీ ఏం చేస్తున్నాడు అంటే గుండెల మీద అంటున్నాడు. PADMASHALI సమాజం జాగృతం కాకుండా అణిచివేస్తున్నాడు. ఇక్కడ మాట్లాడుకుందాం. siricilla ఎమ్మెల్యే కెటిఆర్, నీ బాధ్యత ఏంటిది? అక్కడ PADMASHALI సమాజ సమస్యలు నీ బాధ్యత కాదా? అక్కడ నేత కార్మికుల సమస్యలు నీ బాధ్యత కాదా? మేము అక్కడ నేత కార్మికుల సమస్యపై స్పందిస్తుంటే, అక్కడ నేత కార్మికుల విద్యుత్ సమస్యపై స్పందిస్తుంటే, అక్కడ సమాజం గురించి స్పందిస్తుంటే, అక్కడ PADMASHALI సమాజ సమస్యలపై స్పందిస్తుంటే నువ్వు మా పైన కుట్రలు చేస్తావా? మరి నీకు ఎట్లా ప్రేమ ఉన్నట్టు? siricilla PADMASHALI సోదరులారా ఆలోచించండి. అక్కడ మీ గురించి స్పందిస్తుంటే కెటిఆర్ అనేవాడు ఆయన సుట్టపంతో మాకు నోటీసులు పంపించింది అక్రమంగా. అంటే ఏమర్థమవుతుందో ఒకసారి ఆలోచించండి.